జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టరు 4 విభాగము 136 అభిమన్యుడి అధర్మవధ అనంతరము 14వ రోజు యుద్ధం జరుగుతుంది. దాని గురించి విందాం. 14వ రోజు యుద్ధంలో తాను తప్పక సైంధవుడిని సంహరిస్తాను అని శపథం పూనాడు అర్జునుడు. ఒకవేళ ఆ రోజు సైంధవుడిని సంహరించకపోతే తాను ప్రాణత్యాగం చేస్తాను అన్నాడు అనే వార్త వేగుల ద్వారా తెలిసింది దుర్యోధనుడికి, అతని ముఖ్య వీరులకు. దుర్యోధనుడు మహా గురువు మరియు అతని యొక్క మహా సైన్యాధ్యక్షుడైనటువంటి ద్రోణాచార్యుడు ఇక్కడికి ఏగి, ఎలాగైనా మనం ఈరోజు గురువర్య సైంధవుడిని కాపాడాలి. సైంధవుడిని ఈరోజు మనం కాపాడితే ఇంకా సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత అర్జునుడు బతికి ఉండడు, ప్రతిజ్ఞ ప్రకారము ప్రాణత్యాగం చేస్తాడు, ఇంకా యుద్ధమే ఉండదు. కనుక ఎలాగైనా మంచి వ్యూహాన్ని పన్ని సైంధవుడిని కాపాడాలి అని చెప్పాడు. అలాగేనని గురువు ద్రోణాచార్యుడు శకట వ్యూహాన్ని పెద్దగా పన్నాడు. ఆ శకట వ్యూహము 72 కిలోమీటర్లు పొడవు ఉన్నది. అంటే ఆనాటి లెక్కల ప్రకారం అది 24 క్రోసుల పొడవైనది, 30 కిలోమీటర్ల వెడల్పైనది. అంటే ఆనాటి లెక్కల ప్రకారము 10 క్రోసుల వెడల్పు ఉన్నది ఆ శకట వ్యూహము. ఈ లెక్కను మనం చూస్తే 72 కిలోమీటర్ల పొడవు, 30 కిలోమీటర్ల వెడల్పు కౌరవులకి తన సైన్యానికి భూస్థలము ఉన్నది ఆ కురుక్షేత్రంలో. అంటే మరి అంతే విస్తీర్ణము పాండవులు కూడా ఉండి ఉంటుంది కదా. మొత్తంగా లెక్కేసుకుంటే మనం ఆనాటి కురుక్షేత్ర భూమి యొక్క విస్తీర్ణము 144 కిలోమీటర్ల పొడవు, 60 కిలోమీటర్ల వెడల్పు ఉంటుందని మనం ఊహించవచ్చును. అందుకనే అర్జునుడు యుద్ధానికి దక్షిణ వైపు చివరగా వెళ్ళిపోతే ఇక్కడ తన కుమారుడు యొక్క యుద్ధాన్ని కూడా చూడలేకపోయాడు అన్నమాట. అంటే అంత దూరం ఉన్నది, 72 కిలోమీటర్లు ఒక పొడుగే ఉన్నది. క్రోసుకి 3 కిలోమీటర్లుగా మన వాళ్ళు నేడు లెక్కించారు. దీనిని కౌటిల్యుని అర్థశాస్త్రం ప్రకారం మనం గణిస్తున్నాం. ద్రోణాచార్యుడు పడిన ఈ శకట వ్యూహం ప్రకారము సైంధవుడిని ఈ వ్యూహానికి వెనుక భాగంలో ఆమడ దూరంలో నిలిపారు. సైంధవుడికి రక్షణగా మహావీరులైన భూరిశ్రవుడు, కర్ణుడు, శల్యుడు, అశ్వత్థామ వృషసేనుడు, కృపాచార్యుడు రక్షణగా ఉన్నారు. వీళ్ళంతా రక్షిస్తూ ఉన్నారు సైంధవుడిని. సైంధవుడిని ఈ వ్యూహానికి ముందు భాగానికి ఎప్పుడూ రావద్దు అని గట్టిగా ఆదేశించాడు సర్వ సైన్యాధ్యక్షుడు. ఆపై దుర్యోధనుడు కూడా చెప్పాడు, మహారాజా, ఈ గొప్ప వీరులు అంతా సైంధవుడి రక్షణగా ఉన్నారు. వారితో పాటుగా ఇంకా 14,000 గజాలు, 60,000 రథాలు, 1,00,000 మంది కాల్బలము మహావీరులు సైంధవుడికి రక్షణగా చుట్టూ ఉన్నారు. ఆ పైన ముందు వరుసలో 1,00,000 గుర్రాలు, 10 లక్షల మంది సైనికులు కవచంగా ఉన్నారు మీ అల్లుడికి. యుద్ధానికి ముఖభాగాన ఉన్నాడు ద్రోణాచార్యుడు, అతని వెనక ఉన్నాడు దుర్యోధనుడు, కృతవర్మ. ఇలా ఈ సైన్యం అంతా కూడా ఆ యొక్క వ్యూహంలో ఇమిడి ఉన్నారు. అంటే రక్షణ బాగా ఇచ్చారు సైంధవుడికి. మహారాజా, ఈ పథకానికి ఉద్దేశం ఏమిటంటే నీ జ్యేష్ఠ కుమారుడు ద్రోణాచార్యుడు కలిపి పన్నినటువంటి ఈ శకట పథకం ఉద్దేశం ఎలాగైనా సరే అర్జునుడు ఈరోజు సైంధవుడిని దగ్గరికి చేరుకోకూడదు, సంహరించరాదు. ఇలా సంహరించకపోతే ఇంకా అర్జునుడు సూర్యాస్తమయం తర్వాత మరణిస్తాడు, కనుక యుద్ధమే ఉండదు అనేది ఈ యొక్క వ్యూహం యొక్క ప్రధాన ఉద్దేశంగా నాకు కనిపిస్తున్నది. సంజయ, నాకు నీవు సఖుడివి, మిత్రుడివి, నా తండ్రి నియమించినటువంటి న్యాయంగా జరిగిందని చెప్పే మిత్రుడివి. వాస్తవం చెప్పు, ఈ 14వ రోజు యుద్ధంలో ధర్మంగా జరిగిందా, అధర్మంగా జరిగిందా? యుద్ధము ఎలా జరిగింది నాకు చూసి వాస్తవాన్ని చెప్పు అన్నాడు మహారాజు. అలాగే మహారాజా, నేను వాస్తవమే చెప్తాను. మొదట అర్జునుడు మన వ్యూహం పైన విరుచుకుపడ్డాడు. ద్రోణాచార్యుడితో చాలాసేపు యుద్ధం చేసి అతనిని మించి ఆ పైన మన సైన్యంలోనికి చొరబడ్డాడు. అప్పుడు అర్జునుడితో నీ కుమారులు దుశ్శాసనుడు, దుర్మర్షణుడు ఎదిరించి యుద్ధం చేశారు. అర్జునుడి తీవ్ర శర పరంపరలకు వారు తట్టుకోలేక వెన్నిచ్చి పారిపోయి ద్రోణాచార్యుడు వెనుక దాక్కున్నారు. ఇక నా పైన మన సైన్యంలోనికి దూసుకుపోతున్నటువంటి ఆ అర్జునుడి రథం శ్రీకృష్ణుడు నడపగా బహు తొందరగా వెళ్తుంది. అప్పుడు మన సైన్యంలోని వీరుడైనటువంటి శతాయుధుడు, ఇతడు వరుణదేవుని యొక్క కుమారుడు. తనకు తండ్రి ఇచ్చినటువంటి బహు పెద్ద గదతో అతను తీవ్రంగా శ్రీకృష్ణ భగవానుడిని కొట్టాడు. అయితే మహారాజా, వరుణదేవుడు ఈ దైవదత్తమైనటువంటి గదను తన కుమారుడు శతాయుధుడు, ఇతడు వరుణదేవుడు కుమారుడు శతాయుధుడు, అతనికి గద ఇస్తూ తండ్రి ఏమన్నాడంటే, కుమారా, ఈ గదను నీవు నీకెవరైతే యుద్ధంలో నిన్ను బాధిస్తారో కొడతారో వారిపైన ఈ గదను వాడు, అప్పుడు వారిని సంహరిస్తుంది. అంతేగాని నీ పైన శరప్రయోగము కానీ గదాప్రయోగము కానీ ముష్టిఘాతము కానీ చేయని వారిపైన నువ్వు ఈ గదను ప్రయోగిస్తే అది తిరిగి వచ్చి నీకే మరణాన్ని చేకూరుస్తుంది అని చెప్పే ఇచ్చాడు. అయినా అది మర్చిపోయాడు ఈ శతాయుధుడు. శతాయుధుడు ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆ గదతో కొట్టగానే ఆ గద శ్రీకృష్ణ పరమాత్ముడి మెడలో దండ అయిపోయింది, పూల దండ అయిపోయింది. మరలా ఆ గద తిరిగి వెనక్కి వచ్చి వరుణదేవుడి యొక్క కుమారుడైనటువంటి శతాయుధుడికి తీవ్రంగా కొట్టి ఆ శతాయుధుడిని హతమార్చింది. ఇది తండ్రి ఇచ్చిన గదతో పాటు ఇచ్చిన వరం మర్చిపోయాడు శతాయుధుడు. ఆ పైన అర్జునుడు మన సైన్యంలోనికి దూసుకుని వస్తుండగా కాంబోజరాజు సుదక్షిణుడు అర్జునుడిని ఎదుర్కొన్నాడు యుద్ధంలో. ఇద్దరూ ఒక క్షణం యుద్ధం చేసేసరికి అర్జునుడి యొక్క తీవ్రమైనటువంటి శర పరంపరలకు ఆ సుదక్షిణుడు తట్టుకోలేకపోయాడు. ఆ కాంబోజరాజును ఒక శరంతో నేల కూల్చాడు అర్జునుడు. ఆ పైన అర్జునుడితో శూరసేన, శిబి, వసాతి రాజులందరూ యుద్ధానికి వచ్చారు. ఈ ముగ్గురు రాజులు ఒక్క పెట్టున వచ్చి యుద్ధం చేస్తున్నా కూడా అర్జునుడు వారికి తగినటువంటి శరాలతో బుద్ధి చెప్పాడు. మహావీరుడు శతాయుధుడు, అయుతాయువు సోదరులు అంతా కలిసి అర్జునుడిని బాధించారు. వారందరినీ ఎక్కువసేపు యుద్ధం చేయకుండా ఐంద్రాస్త్రంతో సంహరించేశాడు పార్థుడు. ఆ పైన అర్జునుడు వస్తూ ఉండగా తన తండ్రులను సంహరించాడు ఈ పార్థుడు అనే కోపంతో అయుతాయువు, దీర్ఘాయువు అనే యువకులు వచ్చి యుద్ధం చేశారు. వారిద్దరిని కూడా రెండు బలమైన శరములు వేసి నేల కూల్చాడు పార్థుడు. ఆ పైన అర్జునుడు లోనికి దూసుకుంటూ వెళ్తుండగా అంబష్టరాజు వేరొక శతాయువు వచ్చి అర్జునుడిని శ్రీకృష్ణుడిని బాణాలు వేసి బాధించారు. ఎక్కువ సమయం తీసుకోకుండా కిరీటి వారిద్దరిని కూడా ఒక్కొక్క బాణంతోనే సంహరించేశాడు. మహారాజా, ఇలా అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క సారథ్యంలో అడ్డు వచ్చిన రాజులందరినీ ఖండించుకుంటూ సైన్యాన్ని తుంచుకుంటూ మన సైన్యంలోనికి దూసుకొని వచ్చేస్తున్నాడు. అతనిని ఆపడానికి ఎవరికీ శక్యము కాలేదు. మొట్టమొదటిగా ఉన్నటువంటి ద్రోణాచార్యులు వారే అతన్ని ఆపలేకపోయారు. ఇంకెవరు ఆపగలరు? నారాయణుడు అనే బడబాగ్ని అక్కడ ప్రజ్వరిల్లుతున్నది. నారాయణుడు అనే ఆ సుడిగాలి ప్రజ్వరించుతుండగా బడబాగ్ని కంటే బడబాగ్ని అటువంటి అర్జునుడు యొక్క అస్త్రశస్త్రాలు దానిని మరింత మెరుగుపరుస్తూ మన కురు సైన్యాన్ని నాశనం చేస్తూ ముందుకు వస్తున్నారు వాళ్ళు. ఈరోజు ఎందుకో ఫల్గునుడి యొక్క అస్త్రశస్త్రాలు నుంచి వచ్చేటువంటి అగ్ని బడబాగ్ని వలె ప్రకాశిస్తూ మన సైన్యాన్ని నాశనం చేస్తుంది. ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు. ఎవరు కూడా ఆపడానికి ముందుకు రావడం లేదు. మహారాజా, వేసవిలో అరణ్యాలలో చెట్టు చెట్టు రాసుకొని బడబాగ్ని వస్తుంది. ఆ బడబాగ్నిలో ఆ అరణ్యం అంతా కాలిపోతుంది, మసైపోతుంది. అలా అర్జునుడి యొక్క ధనస్సు నుంచి వచ్చేటువంటి ఈ శరములు, అగ్ని కీలలు మన సైన్యాన్ని నాశనం చేస్తూ ఉన్నాయి. అలా చేసుకుంటూ ఫల్గునుడు ముందుకు వచ్చేస్తున్నాడు. ఇది అర్జునుడి యొక్క స్వతహాగా ఉండే శౌర్య పరాక్రమములో లేక వారికి ఉండే ధర్మగుణము లేక వారి పక్షాన ఉన్న దేవుడి యొక్క మహిమో తెలియదు. కానీ ఆ అర్జునుడిని ఆపగలిగే శక్తి ఎవ్వరికీ లేదు. మన సైన్యంలోనికి దూసుకుంటూ వచ్చేస్తున్నాడు ఆ అర్జునుడు. జై శ్రీమన్నారాయణ.